చెప్పాలనుకున్న విషయాన్ని ఎవరికైనా సరే మొహమాట పడకుండా స్ట్రాంగ్ గా చెప్పేసి హ్యాపీ కదా సరే వెళ్ళు నువ్వు వెళ్ళు నేను వస్తాను వస్తానా అయినా పోయిన వారం నాకు కూడా ఈ అడ్వైసే ఇచ్చిండొచ్చుగా ఆ చిన్ని రాజన్ కళలో స్ట్రాంగ్ గా చూసి చెప్పేదాన్ని ఇలా చేయకండి అని వాడిని మాత్రం ఎందుకు కొట్టావు నేను వెళ్తున్నా వెళ్ళద్దు మేము చెప్పాల్సిన విషయాన్ని వాళ్ళ కళ్ళలోకి చూసి స్ట్రాంగ్గా చెప్తే వాళ్ళకి అర్థం అవుతుంది అర్థం అయ్యే వాళ్ళకి అర్థమవుతుంది నాకు కూడా స్ట్రాంగ్గా ఒక విషయం చెప్పాలి నువ్వు చెప్పక్కర్లా ఏ పోవద్దు నేను చెప్పాలి ఏం ఒడ్చోదండి బానే ఉంది కదా ఏమరా తనంటే నాకు ఇష్టం ఎన్నోది జది రా కూర్చో వాడే కదా వీడు ఏ ఇంకా నువ్వు దాని గురించి ఆలోచిస్తున్నావా నీ పెళ్లి గురించి మాట్లాడినప్పుడే కదా సమస్య ఆ సంగతి అప్పుడు చూసుకుందాం ఇప్పుడు నువ్వు చదువుకుంటున్నావు కదా అవును చదువు అయిపోయి దాకా వాళ్ళు వెయిట్ చేయరు అది కాకుండా మన లవ్ గురించి చెప్తే కులం మతం అని అన్ని లాగుతారు ఇవన్నీ వదిలేసి స్వయంగా డెసిషన్ తీసుకుందామంటే చెప్పుకునేలా నీకు ఒక పని లేదు ఏంటి మీ సడన్ గా ఇలా అనేసావు నీకు తెలుసు కదా నేను ఒక సీనియర్ కరాటే మాస్టర్ అని కరాటే మాస్టర్ నీకు నీ నాన్న మెల్లో పని చేయడానికి ఏం కష్టం నాకు మా నాన్నకి ప్రొఫెషనల్ గా అస్సలు సెట్ అవ్వదు టోనికి మా నాన్నకే సెట్ అవుతుంది బట్ నా విజన్ వేరు నీ విజన్ ని నువ్వే పెట్టుకో ఏం చెప్పినా అర్థం కాదు నువ్వెందుకు ఇలా టెన్షన్ అవుతున్నావు నేను అన్ని సెట్ చేస్తానని చెప్తున్నానుగా సెట్ చేస్తానన్నానుగా ఏంటిది కొంచెం నవ్వొచ్చుగా ఊరికే రే బావా నాకు నిజంగా ఏం అర్థం కావట్లేదు ఏదైనా ఒక మంచి ఐడియా చెప్పరా రే మావా నన్నేం చెప్పమంటావరా మీ పెళ్లి గురించి నేను అంకుల్ తో మాట్లాడననుకో ఆయన మిల్లి మిషన్ తో నన్ను అడ్డంగా నరికేస్తారు అలాగే మీ అమ్మతో కూడా ఈ విషయం అస్సలు జరగదు రే ధోనికి పెళ్లి చేయకుండా ముందు నీ పిల్లలు చేస్తారు చెప్పరా అయితే మేమిద్దరం పార్పే పెళ్లి చేసుకోమా అదైతే బెస్ట్ కానీ ఇంకో దారుంది అయితే అది చాలా కష్టంరా ఏంటది ఒకడు మనసు పెడితే ఈ పని అంతా చాలా సులువుగా అయిపోతుంది ఎవరది వర్కౌట్ అవుతుంది అంతా వర్కౌట్ అవుతుందిరా నువ్వు పోరా

నున్న టెన్షన్ పెట్టకుండా ముందు వచ్చిన విషయం ఏంటో చెప్పు ఇంట్లో ఒక చిన్న ప్రాబ్లం అవుతోంది ప్రాబ్లమా ఆ మన టోనీకి ఒక అమ్మాయిని చూడబోతున్నారు ఎప్పుడు నాకు తెలియదే ఆ ఎవర్కి తెలియదు నిన్న నాన్న అమ్మతో చెప్పేటప్పుడు నేను చాటుగా వినేస మా నాన్న కజిన్ ఉన్నారే బరీద్ మావయ్య ఆ इनको కూతురుంది జీనా ఆ అమ్మనే భగవంతుడా ఆమయ ఆ చర్చిలో సార్లు టోనీ సైడ్ కొట్టాడు నేనే చూశాను అప్పుడే నాకు డౌట్ వచ్చింది ఆ విషయం వాడికి తెలుసారా అంటే వాడికి తెలుసో తెలియదో నాకు తెలియదు కానీ అప్పుడప్పుడు మా ఫ్యామిలీ గెట్ టుగెదర్ జరిగేటప్పుడు వాడు అమ్మాయి సెపరేట్ గా వెళ్ళి మాట్లాడుకోవడం నేను చూసా అలాగా ఆ అంటే వాళ్ళు ఏదో క్యాషువల్ గా మాట్లాడుకొని ఉండొచ్చు కానీ మనమే కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి నాకు నువ్వు మాత్రమే వదిన మీరిద్దరు కలవాలని నేను ఎన్నో కలలు కన్నాను ఇప్పుడు నన్ను ఏం చేయమంటావరా ఏం లేదు నువ్వు ఇలా ఆలోచిస్తూ ఉండకుండా టక్కన ఒక ప్లాన్ వేసే

ఏంటమ్మా విషయం చెప్పు అరే చెప్పరా ఏంట్రా నాకు ఏం చూడమ్మా ఏంటి విషయం చెప్పుమ్మా అదేంటంటే అంకుల్ చెప్తున్నా నేను తప్పుగా తీసుకోవద్దు విషయం చెప్పమ్మా నేను టోనీ లవ్ చేసుకుంటాను చంపేస్తారా తను ఇక్కడికి వస్తుందని నేను అస్సలు ఊహించలేదురా ఏ పనికి మళ్ళీ నా కొడుకు ఐడియా ఇచ్చిండాలి మనకి ఊరంతా శత్రువులే కదరా అందువల్ల ఎవరిని నమ్మలా అది కూడా కరెక్టే కరెక్టే ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది నాన్న నాకు తెలిసినంత వరకు నేను టెన్త్ చదివేటప్పటి నుంచి నాన్న రే నువ్వు నోర్ మీరా టెన్త్ నుంచి ఏం కాదు అంకుల్ చిన్నప్పటి నుంచే మేమిద్దరం లవ్ చేసుకుంటున్నాం లేకుండా ఏదైనా సరే టోని వాళ్ళ అమ్మతో మాట్లాడి చెప్తాను నీ ఇంట్లో వాళ్ళతో కూడా మాట్లాడేవా నేను చెప్పింది అర్థమవుతుంది సరే నువ్వు విండమ్మా సరే అంకు బయటికి రా నేను చంపుతాను నాన్నా మీకు కోషన్ చెప్పనా ఈ విషయాన్ని ఎక్కువ రోజులు లాకుండా ఉంటే మంచిది ఎందుకంటే నాకు వయసు అవుతుంది దానికి అభ్యదే లేదు సిమ్ సిమ్ ఫ్రె సిమ్ వచ్చింది రా ఓ సిమ్ ఇలా చాడు నేను నాన్నతో మన విషయం మొత్తం చెప్పేశాను కార్నివల్ అయ్యేలాగా మన విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అర్థమైందా మరి ఎంత ఫాస్ట్ అయితే ఎలా సిమ్మీ నేను కాస్త ప్రిపేర్ అవ్వాలి ఈ ప్రిపేరేషన్ చాలు నేను త్వరగా పెళ్లి చేసుకోకపోతే నువ్వు నాకు దక్కవు వాడు వాడు మామయ్య కూతురు ఎవడు ఎవడు నాకు విషయం మొత్తం తెలుసు ఎక్కడి నుంచి వస్తారు ఈ మామయ్య కూతురు ఎవరా మామయ్య కూతురు నాన్న వాళ్ళిద్దరు స్ట్రాంగ్ గా ఫిక్స్ అయిపోయారు ఈ ప్రేమ మాత్రమే అయితే ఫోన్ వదిలేయచ్చు అంటే దీన్ని ఒక తండ్రికి కొడుకు చెప్పడం ఏంట్రా అయ్యో నాన్న వాళ్ళిద్దరూ లోతైన అయిన రిలేషన్షిప్ లో ఉన్నారు అలా అంటే కొంచెం చెప్పిపోరా విషయం ఏంటో అర్థమయ్యేలా చెప్పరా ఏంటి ఏమైంది నేను ఊరికే ఒక ప్లాన్ వేసా నానందులో పడిపోయినట్టున్నారు అరే పెళ్లి కూడా కళింది

అందరూ బాగా చేశారు నైఫ్ బ్లాక్ బాగుంది అందరూ చెప్పట్టుకుంటారు చూసారా మరి అందరూ భావించామా టమి పిల్లలు చూసుకో ఓకే మాస్టర్